హలో ఎవ్రీవన్, ఇది కమలధాముని టెంపుల్. ఇది చిలుకూరు నుంచి కొంచెం దగ్గరలోనే ఉంది, ఒక ట్వంటీ మినిట్స్లో ఉంది. మీరు తప్పక విజిట్ చేస్తారని నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలా బాగుందండి ఈ టెంపుల్. దీని విశేషం ఏంటంటే, ఇక్కడ ఈ ఆలయంలో ఉన్న శివలింగము పురుషోత్తమ బాయ్ అనే భక్తునికి భగవదానుగ్రహంతో నర్మదా తీరంలో దొరికింది. ఈ శివలింగానికి శివునికి ఉన్నట్లు సహజంగా ఉన్న చిహ్నాలు కనిపిస్తాయి. అవి నాభి, యజ్ఞోపవీతము, రుద్రాక్షమాల, త్రినేత్రము, గంగాధర. మీ మనోభావాలు నెరవేర్చుటకు ఆలయ పూజారిని సంప్రదించి రుద్రాభిషేకం చేయించుకోగలరని అక్కడ ఫలకం మీద లిఖించి ఉంది. మీరు తప్పకుండా ఇది ఈ టెంపుల్ని విజిట్ చేస్తారని అనుకుంటున్నాను. చాలా బాగుందండి ఈ టెంపుల్. అందరూ దేవుళ్ళ ప్రతిమలు అన్నీ ఉన్నాయి. చాలా ప్రశాంతంగా ఉంది. ఇది గురుకుల పక్కనే పాఠశాల ఉంది. ఇదండి శివలింగము. దీని విశిష్టత చూడండి.
उर्वारुकमिव बन्धनात् मृत्योः। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं मुक्षीयमामृतात्।